హాయ్ అండి, నమస్తే, welcome back to my channel Masth Fashion Guru అండి. సో మీరు ఎప్పుడెప్పుడైనా ఎదురు చూస్తున్నారు కదా, వర్క్ శారీస్ కావాలి, కలకత్తా వర్క్స్ శారీస్ కావాలి, తక్కువ ప్రైస్లో కావాలి, చాలా తక్కువ ప్రైస్లో కావాలి, హెవీలు కావాలి, కాస్ట్లీవి కావాలి అని చెప్పనేసి. సో ఇవన్నీ కూడా 1500 అమ్మే శారీస్ అండి. నేను చాలా తక్కువ ప్రైస్కి, ఇవి fresh madam, damage, misprint, mistake, fresh mix lot అండి, ఓకేనా?
madam గారు, మీరు పేమెంట్ చేయమాకండి, ఓకేనా అండి?
ఫ్రెష్ అంటే సెట్ వైజ్ వస్తాయి. దీంట్లో 5 కలర్లు 6 కలర్లు వస్తాయి. ఇది అలా కాదు, ఫ్రెష్ మిక్స్ లాట్ అండి. అన్ని హెవీలు కలిపితే ఫ్రెష్ మిక్స్ లాట్ అయింది.
సోల్డ్ అవుట్ అయిపోయిందమ్మా శారీ.
లావెండర్ కలర్ కాంబినేషన్, ఇదంతా కూడా మంచి ఎంబ్రాయిడరింగ్ వర్క్ అండి, విత్ సీక్వెన్స్ షిప్ వర్క్ కనిపిస్తుందా? So lavender colour dark lilac shade అండి, కనిపిస్తుందా శారీ? చాలా చాలా బాగుంటుందండి పీస్ అయితే కనుక. హైట్ 5'5" కన్ఫామ్ వస్తుందండి. సో ఎవరైనా తీసుకోండి, చాలా చాలా బాగుంటుంది ఐటమ్ అయితే కనుక. ఓన్లీ 1199, ఓన్లీ 1199 అండి, 1199 ఫ్రీ షిప్పింగ్ ఏపీ, తెలంగాణ, చెన్నై, బెంగళూరు అందరికీ అండి.
పైన ఒకటి పెట్టాము, ఆ శారీ వద్దట, ఈ శారీ పంపించు.
Other states will charge shipping extra. ఈ ప్రైస్కి not an impossible అండి. నేను డ్యామేజ్ శారీ అమ్మట్లేదు, వీటిలో డ్యామేజెస్ కూడా వస్తాయి. సో నేను డ్యామేజ్ శారీస్ కూడా అమ్మట్లేదు. శారీ కాస్ట్ 1000 రూపాయలు, జిఎస్టీ ఖర్చులు అన్నీ పడతాయండి.
పేమెంట్ చేశాక స్క్రీన్ షాట్ పెట్టండి మేడం.
సో అవన్నీ కలుపుకొని నేను ఎలాంటి లాభం లేకుండా 200-300 ప్రాఫిట్ వేసుకునేది కూడా తీసేసి ఖరీదు రేటుకి పెట్టానండి, ఖరీదు రేటుకి పెట్టాను.
మీకు ఏ కావాలంటే ఆ శారీ పిక్స్ పెట్టరా అండి?
కొనుక్కునే వాళ్ళు కొనుక్కోండి. ఎక్స్ప్లెనేషన్ ఎందుకు ఇస్తున్నానంటే కొంతమంది పర్టికులర్గా అడుగుతున్నారు, అందుకనే ఎక్స్ప్లెనేషన్ ఇస్తున్నాను. శారీ మొత్తం కూడా ఓవరాల్గా ఇలా వస్తుంది. బేల్ కొట్టి బేల్ కొట్టి పెడుతున్నటువంటి స్టాకు వర్క్ శారీస్ చాలా బాగుంటుందండి ఐటము.
మేడం, మీరు ఈవినింగ్ ఇస్తే నైట్ బస్సులు ఉంటాయో లేదో అటు ఇప్పుడు ఆఫ్టర్నూన్ అన్నా 2 4 కల్లా ఎక్కించండి మ్యామ్ కొరియర్.
రెగ్యులర్గా వీడియోలు ఫాలో అవ్వండి మేడం. ఫ్యాబ్రిక్ వచ్చేటప్పటికి tussar organza. So back neck hands part అండి, చూసుకోండి ఓకేనా. బ్యాక్ నెక్ హ్యాండ్స్ పార్ట్ చాలా బాగుంటుంది శారీ అయితే. ఓన్లీ 1199 అండి, 1199కే ఈ శారీ అయితే అవైలబిలిటీలో ఉంది. నచ్చితే కనుక వెంటనే వాట్సాప్లో మెసేజ్ చేయండి, ఆర్డర్ అయితే బుక్ చేసుకోవచ్చు. చాలా చాలా బాగుంటుందండి ఐటమ్ అయితే కనుక, రీజనబుల్. నెక్స్ట్ వచ్చేటప్పటికి ఇవన్నీ అంతేనండి, టస్సర్ ఆర్గాంజాసే. ఆనియన్ పింక్ మేడం, బార్డర్లో ఇలా మువ్వల వర్క్ వస్తుంది. బీచ్ వచ్చి బార్డర్లో ఇలా మువ్వల వర్క్ అయితే వస్తుందండి. ఫోర్ సైడ్ మొత్తం శారీ అంతా వస్తుంది. శారీ ప్లెయిన్, అసలు ఈ శారీ భలే ఉంటుందండి. బిలో 20, 25 ఏజ్ కాలేజీ పిల్లలకైతే ఎంత బాగుంటుందో శారీ, చాలా బాగా వస్తుందండి. సో ఓన్లీ 1199 అండి. ప్యూర్ క్రేప్ డిజిటల్ కాంబినేషన్ తోటి మనకి బ్లౌజు. ఆ బ్లౌజ్ మీరు మల్టీ పర్పస్ లాగా కూడా యూజ్ చేసుకోవచ్చు. శ్రీదేవి శారీస్, శ్రీలీల శారీస్ అని కూడా అంటారండి. బాగుంటాయి ఈ శారీస్. కనిపిస్తుంది చూసారా, హైట్ కూడా బాగా వస్తుందండి.
ఈ శారీ అవైలబుల్ ఉందండి. పేమెంట్ ఆప్షన్ పెట్టండి, నెంబర్ ఇస్తాను.
1199, 1199. చూడండి, ఇవన్నీ 1600, 1700, 1800 అమ్మే శారీస్ అండి నేను ఇవన్నీ కూడా. సో మినిమం 1500 శారీస్ అనమాట ఇవన్నీ కూడాను. సో అన్నీ కూడా 1199 అండి. హెవీ చూస్తున్నారు కదా, ఎలాచి గ్రీన్ కలర్ కాంబినేషన్, పార్సీ వర్క్ మొత్తం అంతా కూడా హెవీ కట్ వర్క్ వస్తుంది, స్టోన్ వర్క్ వస్తుంది, tussar organza, only 1199.
ఈ వీడియోలో ఒక్క పీస్ అంటే ఒక్క పీస్ కూడా మిగలదండి, తొందరగా అయిపోయింది ఐటమ్ అయితే కనుక. ఫాస్ట్ ఫాస్ట్గా బుక్ చేసుకోండి. నేను కామెంట్స్ ఇవ్వమంటే చాలా కామెంట్స్ ఇచ్చారు, thank you so much అండి. అట్లాగే ప్రతి వీడియోకి కూడా మీ వాల్యుబుల్ ఇన్ఫర్మేషన్ అనేది కామెంట్స్ రూపంలో కామెంట్ చేయండి అండి.
ఇది దీనికి నేను పెట్టండి వాళ్ళకి.
ఎవరో ఒక కస్టమరు శ్రీ మగువా ఫ్యాషన్స్ అని ఏదో చెప్తున్నారండి, వాళ్ళైతే నాకైతే క్లారిటీ లేదు. శ్రీ మగువా ఫ్యాషన్స్ పేమెంట్ చేయించుకొని పేమెంట్ ఇవ్వట్లేదని ప్రతి వీడియోకి కామెంట్ చేస్తున్నారు. మేడం గారు ఎవరైతే మీరు కామెంట్ చేస్తున్నారో, ఎవరైతే ఈ కస్టమర్ ఉన్నారో మీరు నాకు పర్సనల్గా మెసేజ్ చేయండి అండి. ఆ ఛానల్ పేరు, మీరు ఆ ఛానల్కి పేమెంట్ చేసిన స్క్రీన్ షాట్, వాళ్ళు మాకు నియర్ బై ఉంటే కనుక నేను ఎంక్వైరీ చేసి అడ్రస్ పెడతాను, వెళ్ళి వాళ్ళని కాంటాక్ట్ అవ్వండి. ప్రతి వీడియోకి రిపీటెడ్గా నాకు కామెంట్ వస్తుందండి, అందుకని వీడియోలో చెప్తున్నా, మళ్ళీ ఈ వీడియో కూడా అడుగుతారని. ఆల్రెడీ ఆ మేడం గారికి నేను రిప్లైలు కూడా ఇచ్చాను, మరి ఆ మేడం చూసుకున్నారో లేదో నాకైతే తెలీదు.
ఫోన్ చేస్తాను చెప్పండి, నెంబర్ ఇస్తాను.
ఈ వీడియో చూస్తుంటే కనుక మీ మొబైల్ మీరు మాకు ఒకసారి వాట్సాప్ చేయండి, వాళ్ళు మాకు తెలుసుంటే కనుక వాళ్ళ డీటెయిల్స్ అయితే నేను ఖచ్చితంగా చెప్తాను. ఓకేనా అండి? ఎవరైనా కస్టమర్స్ వాళ్ళు జెన్యూనా కాదా అని చూసుకొని బుకింగ్స్ చేసుకోండి మేడం గారు. ఎవరి అయినా డబ్బులే, మీవైనా డబ్బులే, మావైనా డబ్బులే, 100 రూపాయలైనా ఎవరివైనా డబ్బులేనండి, ఎవరివైనా పేమెంటేనండి. ఎవరి పేమెంట్ పోయినా ఎవరైనా బాధపడతారు. సో కాబట్టి జెన్యూనా కాదా, అసలు వాళ్ళు శారీ పంపిస్తారా లేదా, కొన్నాళ్ళు వాళ్ళని రెగ్యులర్గా చూసి వాచ్ చేసి శారీస్ కొనుక్కోండి మేడం.
ఓకే సార్.
ఏంటంటే ఇప్పుడు అంతా ఆన్లైన్ అయిపోతుంది, ఎవరు జెన్యూను ఎవరు ఫేకు చెప్పడం చాలా కష్టం, చాలా కష్టం అండి. ఏంటంటే అందరూ పెడుతున్నారు, అందరూ చేస్తున్నారు కాబట్టి కస్టమర్స్ కూడా ఏంటంటే ఇంకొకటి వాళ్ళు వేరే వాళ్ళకి పేమెంట్స్ చేయబోయి మాకు చేస్తారు.
వీడియోనా లైవ్లోనా?
సో అట్లా కూడా జరుగుతుంది, అట్లా కూడా జరుగుతుంది.
వీడియోనా లైవ్లోనా? వీడియోలో చెప్పండి.
నెక్స్ట్ శారీ అండి, సూపర్ పీస్ మేడం, ఒకసారి వర్క్ చూడండి. సో ఇవన్నీ కూడా 1800, 1500, 1600 ఎవ్రీ శారీ కూడా మేము సేల్ చేసిన శారీ అనండి. అన్నీ కూడా కొత్త కలెక్షన్ శారీ చూసారుగా, మంచి టస్సర్ ఆర్గాంజా శారీ అండి. ఎంత బాగుందో శారీ అయితే కనుక చాలా చాలా బాగుందండి. ఓన్లీ 1199కే ఇచ్చేస్తున్నా, 1199. ప్లెయిన్ కొద్దిగానే వస్తుందండి. రన్నింగ్లో మనకి బ్లౌజ్ మేడం, బ్లౌజ్ చూడండి ఎంత బాగా ఇచ్చారు. నాకు ఈ హ్యాండ్ వర్క్ బాగా నచ్చిందండి. హ్యాండ్స్కి ఫ్లవర్ బంచ్ సూపర్గా వస్తుంది, కట్టుకుంటే చాలా చాలా బాగుంటుందండి.
లేదు మేడం గారు, ఈ శారీ నిన్న బుక్ చేసుకున్నారుగా, ప్యాకింగ్ కూడా అయిపోయింది.
1199. ఇది చూడండి, క్రష్ ఆర్గంజా క్రష్ అండి, బాగుంటుంది అసలు. ఆ కలర్ వచ్చేటప్పటికి డిసెంబర్ పూ కలరు, బార్డర్ లోనేమో ప్యూర్ ఆర్గంజా, అదంతా Parsi work with crochet cut work border. వీడియోలు వినండి మేడం, రిటర్న్ ఎక్స్చేంజ్ పాలసీ లేదు, ఆర్డర్ క్యాన్సిలేషన్ లేదు. వీడియో మొత్తం చూసి శారీ నచ్చి నీకు ఉంటే మా మొబైల్ నెంబర్ తీసుకొని మమ్మల్ని కన్ఫర్మేషన్ చేసుకొని పేమెంట్లు అయితే వెయ్యండి అండి. అడగా పెట్టకుండా, ఏమి అవైలబిలిటీ కనుక్కోకుండా, ఏ ఎంక్వైరీ చేయకుండా పేమెంట్ చెయ్యొద్దు, మేము యాక్సెప్ట్ చెయ్యము.
లేదు మేడం గారు.
నెక్స్ట్ వచ్చేటప్పటికి ఆనియన్ పింక్ అండి, బార్డర్లో మగ్గం వర్క్ వస్తాయి, చాలా బాగుంటుందండి యంగ్స్టర్స్కి. శారీ చాలా బాగుంటుంది. ఎందుకు చెప్తున్నానంటే మీకు ఈ సారీస్ తప్ప వేరే ఏవి కట్టినా సూట్ కావండి. మీరు స్టార్టింగ్లో కట్టాల్సిన బేసిక్ శారీస్ అయితే ఇవే. And youngsters, newly married couples ఎవరైతే ఉంటారో వాళ్ళు బేసిక్గా ఈ శారీస్తోనే మీరు శారీస్ అనేది కట్టుకోవడం స్టార్ట్ చేయండి. మీకు బాగుంటాయి. కట్టుకున్నాక చెప్పండి, కట్టుకోక ముందు కాదు, కట్టినాక చెప్పండి. బ్లౌజ్ పీస్ ఇది క్రేప్ డిజిటల్ బ్లౌజ్ అండి.
మేడం గారు, నాకు ఐడియా లేదండి, ఒక పార్సల్ పంపించమని చెప్పారు.
చాలా చాలా యూనిక్గా అండ్ చాలా బాగుంటుంది శారీ అయితే కనుక.
ఓకేనా అండి?
ఓన్లీ 1199 మేడం, 1199కి వస్తుంది.
ఒక గంట అటు ఇటు అయినా అది వస్తుందండి.
నెక్స్ట్ ఇందులోనే డార్క్ లైలాక్ షేడ్ మగ్గం వర్క్ అండి.
మీకు ఆల్రెడీ
బోర్డర్ చూపించరా, మగ్గం వర్క్ మేడం, బోర్డర్ కలర్ అయితే.
డిస్పాచ్ చేసేది ట్రాకింగ్ షేర్ చేస్తాను, మీరు చెక్ చేసుకుందరు కానీ.
సో శారీ అయితే ఇంత బ్యూటిఫుల్గా ఉంటుంది. ఎవ్రీ శారీ కూడా ఫోటో తీసుకోండి. మీకు ఏది నచ్చితే ఆ స్క్రీన్ షాట్ మాకు సెండ్ చేయండి మేడం. అసలు ఈ శారీ చూడండి ఎంత బాగున్నాయో. సో ఇలా క్రేప్ డిజిటల్ బ్లౌజ్ వస్తుందండి, చాలా బాగుంటాయి. ఇవి ఏవైనా సరే అండి 2000 రూపాయల పైనే ఉండే వర్క్ శారీస్ 1199 అండి, 1199కి అయితే వచ్చేస్తుంది.
ఈ సారీ అవైలబుల్గానే ఉందండి. పేమెంట్ చేస్తానని చెప్పండి, నెంబర్ ఇస్తాను.
నెక్స్ట్ మేడం ఇవన్నీ అవే టస్సర్ ఆర్గాంజాస్ అండి విత్ పార్సీ వర్క్. ఇది వచ్చేటప్పటికి చీజ్ ఎల్లో అండి, చీజ్ ఎల్లో మేడం.
ఇది నాది కాదండి.
శారీ ఓవరాల్గా ఈ విధంగా కట్ వర్క్, బోర్డర్లో శారీ వర్క్ ఇదంతా వస్తుందండి. It's a very beautiful sari madam, చాలా బాగుంది శారీ కాంబినేషన్ అయితే కనుక.
శారీ అవైలబుల్గానే ఉందండి.
సో బ్లౌజ్ పీస్ అయితే ఈ మాదిరిగా అయితే వస్తుందండి.
పేమెంట్ చేస్తానని చెప్పండి, నెంబర్ ఇస్తాను.
బ్లౌజ్ వావ్ వావ్, నాకు నచ్చిన బ్లౌజ్ అండి. ఇలా చక్కగా ఇలా కట్ వర్క్ వచ్చి హ్యాండ్స్కి షార్ట్ బ్లౌజ్ పెట్టించుకోండి, ఎంత బాగుంటుంది అసలు. నెక్స్ట్ పీస్ అండి బీచ్ కలర్, బీచ్ కలర్ అండి.
ఈ శారీ అవైలబుల్గానే ఉందండి. పేమెంట్ చేస్తానని చెప్పండి, నెంబర్ ఇస్తాను.
మగ్గం వర్క్ అయితే మాత్రం బెస్ట్ ప్రైస్కి ఇస్తున్నాము. చాలా బాగుంటాయి మగ్గం వర్క్స్, కట్టినాక భలే లుక్ వస్తాయండి. ఆ క్రేప్ డిజిటల్ బ్లౌజ్ కానీ ప్లెయిన్ శారీ బాగుంటుందండి. నెక్స్ట్ వచ్చేటప్పటికి హనీ అండి, టిష్యూ మేడం. ఇది ఆర్గాంజా టిష్యూ, ఆర్గాంజా టిష్యూ అండి.
అడ్రస్ చెప్పండి మేడం.
ఈ శారీ కూడా సూపర్బ్ అంటే సూపర్బ్గా వస్తుంది. మంచి మంచి కాస్ట్లీ వర్క్ శారీస్ చాలా తక్కువ ప్రైస్కి అండి, చాలా అంటే చాలా తక్కువ ప్రైస్కి.
ఇదిగో ఈ చీర.
లాస్ట్ ఒకే ఒక్క పీస్ మిగిలిపోయి దొరికిందండి ఇది కూడాను.
ఇదిగో ఇది బాగుంది.
సో ఓన్లీ 1199కి అయితే ఇచ్చేస్తున్నాము. కావాలి అనుకుంటే వాట్సాప్లో మెసేజ్ చేయండి, ఆర్డర్ అయితే బుక్ చేసుకోవచ్చు.
అది
బ్లూ శారీ చూడండి, ఇలా మగ్గం బీట్స్ వచ్చి మువ్వల వర్క్ వస్తుందండి.
ఈ చీర ఈ చీరకి అవైలబుల్గా ఉంది.
ఎంత బాగుంటుంది అసలు, ఎంత బాగుంటుంది అంటే అంత బాగుంటుందండి. బ్లౌజ్ పీస్ అయితే ఇలా డిజిటల్ బ్లౌజ్ అయితే వచ్చింది. శారీ సూపర్ ఉంది. కలర్ చూడండి ఎంత బాగుందో, కలర్ కనిపిస్తుందా? నెక్స్ట్ వచ్చేటప్పటికి onion pink, baby pink crushing అండి. అక్కడ లేయర్ జరుపురా, కింద జరుపది. శారీ చూడండి మొత్తం క్రష్ మేడం, ఫ్యాబ్రిక్ అంతా కూడా క్రష్ అండి. ఫ్యాబ్రిక్ అంతా కూడా క్రష్ శారీ అండి. బార్డర్లో వర్క్ చూపించరా నీట్గా. సో బార్డర్లో వర్క్ అది చూసుకోండి, మొత్తం యూనిక్ శారీ అండి. సో బ్లౌజ్ వచ్చేటప్పటికి ఇలా ప్లెయిన్ బ్లౌజే వస్తుంది మేడం. లాస్ట్ వరకు కూడా ప్లెయిన్ బ్లౌజ్ ఇచ్చారు, బార్డర్ ఏమి ఇవ్వలేదు, ఓన్లీ ప్లెయిన్ బ్లౌజే వస్తుంది. 1199కే ఇస్తున్నాను. లైట్ వెయిట్, అన్నీ కూడా హెవీ హెవీ వర్క్ శారీస్ అండి.
Next piece madam, onion pink. ఈ పీస్ చూడండి ఎంత బాగుంది అసలు శారీ అయితే చాలా చాలా బాగా వచ్చిందండి. క్రేప్ డిజిటల్ మేడం, మొత్తం శారీ అంతా కట్ వర్క్ వచ్చింది, క్రేప్ డిజిటల్ బ్లౌజ్ వచ్చింది. హెవీ వర్క్ శారీస్ అండి. Super duper collection madam. 1199, 1199కి వచ్చేస్తుందండి. నచ్చితే వెంటనే మెసేజ్ చేయండి. నెక్స్ట్ పీస్ అండి, షిఫాను విత్ పీకాక్ వర్క్ అండి. ఎంత బ్యూటిఫుల్గా ఉందో శారీ అయితే, చాలా అంటే చాలా బాగా వచ్చింది షిఫాన్ శారీ. అండ్ అట్లాగే మనకి బార్డర్ బ్లౌజ్ ఈ విధంగా అయితే వచ్చింది. సేమ్ యాస్టీ శారీ అండి, ఎక్కడ మీ టాకాలు కానీ ఏం లేవు, చాలా బాగా వచ్చింది. మంచి కలెక్షన్, బెస్ట్ ప్రైస్కి ఇస్తున్నాము. వెరీ యూనిక్ కలెక్షన్ అండి. సూపర్బ్ అంటే సూపర్బ్గా ఉంది. శారీ కాస్ట్ అయితే కనుక చాలా రీజనబుల్ అండి.
బేబీ పింకేనండి.
ఓన్లీ 1199కి శారీ అవైలబిలిటీలో ఉంది. బ్లౌజ్ ప్లెయిన్, బార్డర్ వస్తుందండి. నెక్స్ట్ పీస్ వచ్చేటప్పటికి ఎల్లో మేడం, చామంతి yellow colour, stone work. So చూడండి ఎంత బాగుందో. జిమ్మీచో అండి ఫ్యాబ్రిక్, ఒరిజినల్ జిమ్మీచో శారీ అండి. 1199 మేడం, 1199కే హెవీ వర్క్ శారీస్ అయితే ఇచ్చేస్తున్నాము. సో బ్లౌజ్ చూడండి ఎంత బాగుందో. బ్లౌజ్ పీస్ అయితే ఇదండి. Very beautiful sari, 1199. Next madam, tissue organza with tissue అండి. Silver ash colour. ఈ శారీ నన్ను ఎంత మంది అడిగారో. ఈ శారీని అయితే ఒకసారి ఫ్లవర్ డిజైన్ కానీ అన్నీ చూడండి ఎంత బ్యూటిఫుల్గా వచ్చిందో.
ఈ శారీకి పేమెంట్ చేస్తారండి, నెంబర్ ఏమంటారా
రా సిల్క్ బ్లౌజ్ అండి, ఆర్గంజా టిష్యూ. చూస్తున్నారా ఎంత లైట్ వెయిటెడ్ ఫాలింగ్, అసలు చాలా బాగుంటుందండి. 1199. నెక్స్ట్ పీస్ వచ్చేటప్పటికి ఆర్గాంజా, టస్సర్ ఆర్గాంజా వర్క్ అండి. మొత్తం శారీ హైట్ కానీ పన్నా కానీ లెంత్ కానీ బాగా వస్తుంది. అండ్ అట్లాగే క్రేప్ డిజిటల్ కాంబినేషన్ తోటి మనకి బ్లౌజ్ పీస్ అయితే ఇస్తారు. It's a very beautiful sari అండి. సో చాలా అంటే చాలా బాగా వచ్చింది. Crepe digital blouse, full of sari madam. Sari అయితే ఎంత బాగుందోనండి, కాంబినేషన్ అయితే కనుక చాలా బాగా వచ్చింది. 1199 అండి, 1199. నెక్స్ట్ జిమ్మిచో ఐస్ బ్లూ శారీ జిమ్మిచో అండి. సూపర్ డూపర్ శారీస్ మేడం. ఈ వీడియోలో ఏ పీసు ఆగదు, ఏ ఒక్క పీసు ఆగదండి, అంత బాగుంటుంది ఐటమ్ అయితే కనుక. మంచి పార్టీ వేర్ వర్క్ శారీస్, చాలా తక్కువ ప్రైస్ అండి, చాలా తక్కువ ప్రైస్. బిల్ రేట్ కూడా చెప్పానండి మీకు. సో ఎంత బెస్ట్ ప్రైస్కి అయితే ఇస్తున్నాం. జిమ్మిచో చూడండి ఎంత బాగుందో శారీ అయితే కనుక, చాలా బాగా వచ్చిందండి.
అలా కుదరదు మేడం గారు. ఒకసారి బుక్ చేసుకున్న క్యాన్సిలేషన్ ఏమీ ఉండదు.
1199 మేడం, 1199.
ఇంకో చీర మార్చడాలు అవి కూడా ఉండవండి.
అండ్ బ్లౌజు హ్యాండ్కి ఇలా బార్డర్ అయితే వచ్చింది. 1199 madam, free shipping. Next piece వచ్చేటప్పటికండి, next piece జిమ్మీచోలోనే ఇలాచీ గ్రీన్ కలర్, మొత్తం స్టోన్ వర్క్ అండి. స్టోన్స్ కూడా రఫ్ చేసి చూడండి, బాగుంటాయి ఐటమ్. విత్ స్కాలప్ మగ్గం వర్క్ అండి. బ్లౌజ్ వచ్చేటప్పటికి రన్నింగ్ ప్లెయిన్ వస్తుంది, బార్డర్ కూడా వస్తుంది. మొత్తం శారీ అంతా ఫుల్ వర్క్ వచ్చిందండి. సో ఇవి చాలా బాగుంటాయి.
మేడం గారు డిస్పాచ్ చేసి ఇంకా అవ్వలేదండి.
యంగ్స్టర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ తప్పకుండా పర్చేస్ చేసుకోండి ఐటమ్.
నిన్న సండేనండి.
నెక్స్ట్ పీస్ అండి, అనదర్ బ్యూటిఫుల్ గార్జియస్ పీస్.
2 డేస్ ఆగాక
అయస్కాంతం కలర్ జిమ్మీచో మీద వర్క్ అండి.
2 డేస్ ఆగాక మెసేజ్ చేయండి, ట్రాకింగ్ ఐడి షేర్ చేస్తాను.
మంచి పేస్టల్ కలర్ నియాన్ షేడ్స్ లాగా ఉంటుంది. లైట్ అయస్కాంతం కలర్ కూడా మిక్స్ అవుతుందండి. చాలా కొత్త కలర్ కాంబినేషన్, డిజైన్ పరంగా శారీ పరంగా మొత్తం బాగా వస్తుందండి. వీడియో చివరి వరకు ఓపెన్ చేసి చూడండి మేడం. కిందనే లైక్ సింబల్ ఉంటుంది, ఖచ్చితంగా ఒక లైక్ అయితే చేయండి. చాలా బాగుంటుంది శారీ. 1199 మీరు ఏది తీసుకున్నా సరే.
నేను చెక్ చేసి ట్రాకింగ్ ఇస్తానండి.
ఇవన్నీ కూడా ఖరీదు రేట్లకే అమ్మేస్తున్నటువంటి వర్క్ శారీస్ అండి. ఎల్లో కలర్ కంప్లీట్ క్రష్, దీని మీద ఏమో ఆర్గాంజా వర్క్ వస్తుందండి. ఒరిజినల్ క్రష్ మేడం ఇది, చూస్తున్నారా కనిపిస్తుందా? ఒరిజినల్ క్రష్, బార్డర్ ఏమో ఆర్గాంజా, దాని మీద అంతా వర్క్. చాలా లైట్ వెయిట్, అసలు ఎత్తుకొని ఒక్క చీర కూడా ఉండదండి. ఇందాక ఎల్లో చూపించాను కదా, అందులోనే peach colour madam, dark peach. ఇవి రియల్గా బాగుంటాయండి. వీడియోకి లైట్గా ఉన్నా సోసోగా ఉన్నా కానీ వచ్చిన తర్వాత 100/100 రేటింగ్ ఇస్తారు మీరు. సో 5 స్టార్ రేటింగ్ ఇస్తారండి శారీస్కి అయితే మాత్రం, అంత బాగుంటాయి.
నాగూరు ఏం చెప్తారు? పార్సల్ తీసుకెళ్ళాము చూడమ్మా,
చక్కగా అందరికీ నచ్చేటువంటి కలెక్షన్ కాంబినేషన్స్ అండి.
ఆమె ఇంకా రాలేదంటుంది పార్సల్.
సో బ్లౌజ్ పీస్ అయితే ఈ మాదిరిగా అయితే వస్తుంది. వెరీ బ్యూటిఫుల్ శారీ మేడం. నచ్చితే వెంటనే మెసేజ్ చేయండి, ఆర్డర్ అయితే బుక్ చేసుకోవచ్చు. నెక్స్ట్ పీస్ అండి, next piece lavender colour combination, extraordinary piece అండి. సైడ్ ఇలా మనకి టాజిల్స్ వస్తాయి. శారీ ఓవరాల్గా ఈ విధంగా డిజైన్ వస్తుంది. బ్లౌజ్ మేడం హ్యాండ్కి స్టోన్ వర్క్ బార్డర్ వస్తుంది. కంప్లీట్ శారీ, బ్యూటిఫుల్ కలెక్షన్స్ అయితే ఈ వీడియోలో అయితే పెట్టామండి. సో ప్లీజ్ ఒక లైక్ చేసి వీడియోని సపోర్ట్ చేయండి. Thank you so much. మరొక బ్యూటిఫుల్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. Bye bye.